9వ వార్షిక మహోత్సవాలు మరి నిజముగా నా బాల్యకాల దినాల్లో కూడా నేను పీటర్ సింగ్ అయ్య గారి సండే స్కూల్లో నేను కూడా ఆయన మంచి హార్మోనియం వాయిస్తూ పాటలు పాడుతుంటే మేము మా యొక్క స్వగ్రామం ఎనికేపాడు, కృష్ణా జిల్లా ఎనికేపాడు, ప్రసాదంపాడు ప్రక్కనే మరి మేము ఉండేవారు. దేవుడు నేను IT ఇన్స్పెక్టర్గా చేస్తున్న సమయంలో ప్రభువు నాతో మాట్లాడి హైదరాబాద్ పట్టణానికి వెళ్ళమన్నప్పుడు మరి వదిలేసేయమని చెప్పినప్పుడు దేవుని మాట ప్రకారం మరి కాళ్ళు కానీ చేతులు కానీ పోగొట్టుకున్నట కంటే నా మాట వినుట నీకు మేలని 4 సార్లు ఆకాశంలో అక్షరాలు పడినప్పుడు మరి దేవుణ్ణి అడిగాను, మరి ఆహారం మరి నేను ఉద్యోగం చేసుకుంటాను ప్రభు అని అన్నప్పుడు, లేదు ఇలాంటి ఉద్యోగం చేయకూడదని చెప్పినప్పుడు దేవుడు మరి ఎలా ఆహారం ఎట్లా వస్త్రాలు ఎట్లా అని చెప్పినప్పుడు మరి దేవుడు ఆశ్చర్యకరంగా 34వ కీర్తన చదవమని 10వ వచనం చదవమని చెప్పారు. కాబట్టి పీటర్ సింగ్ అయ్య గారు దేవుని ద్వారా దేవుడు ఇన్ని సాంగాల్ని ఒంగోలులో పరిచర్య చేసినట్టు నేను విన్నాను. మా అమ్మగారిది చిలుమూరు లంక. మా అమ్మగారు చెప్తూ ఉండేది, ఆయన మనం బంధువులు నాన్న దగ్గర వాళ్ళు నాన్న అని చెప్తూ ఉండేది. కాబట్టి ఇప్పుడు ఆయన చనిపోయినా సరే ఆయన యొక్క పరిచర్య ఈ విధంగా సజీవంగా ఉన్నదంటే దేవునికి ఎంతగానో వందనాలు, స్తోత్రం, హల్లెలూయా. ఆయన బిడ్డలు మరి మరి వారి నీతిమంతుని యొక్క పిల్లలు తదనంతరం ధన్యులు అగురని దేవుడు ఇచ్చినటువంటి వాగ్దాన ప్రకారం మరి ఈ యొక్క మందిరాన్ని స్థాపించి ఎంతో దూర ప్రాంతం, మరి కోదాడ నుంచి చాలా దూర ప్రాంతం, మరి ఎలా వచ్చారో అయ్యగారు కానీ ఎంత ఓపికో. కాబట్టి మంచి పరిచర్య చేశారు, మరి పరిచర్య తుదముట్టించారు. ఆయన కొరకు నీతి కిరీటం ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా కూచిపూడి గ్రామంలో కూడా మరి ఒక మందిరాన్ని స్థాపించారు. ఎందుకు దేవుని మందిరం కట్టబడిందంటే భక్తిహీనులు గుడారములో మరి 1000 దినాలు ఉండే కంటే మరి నీతిమంతుని మరి మందిరములో, దేవుని యొక్క మందిరములో ఒక దినము గడుపుట మేలు. అలాగే 84వ కీర్తన చదువుకున్నాం. అలాగే 2వ దినవృత్తాంతాలు 7వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే, నా పేరు పెట్టబడిన నా జనులు, నా పేరు పెట్టుకున్నటువంటి నా జనులు తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేసి మరి నన్ను వెతకి చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశమందున్న నేను వారి ప్రార్థన విని వారి జీవితాల్ని వారి పరిస్థితుల్ని అన్నీ కూడా నేను చక్కబెడతాను, వారి కొదువులన్నీ తీరుస్తాను. దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఎన్నో పేర్లు, యేసు అనే నామమే కాదు, ఎన్నో నామాలు ఉన్నాయి దేవునికి. మరి చాలామంది కూడా బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి అడిగారు, నీ పేరేమిటి, దేవుని పేరేమిటి అని అడిగారు. మోషేతో దేవుడు ఒకసారి సెలవిచ్చినప్పుడు, నువ్వు ఐగుప్తు దేశంలోకి వెళ్ళి నా ప్రజలను విడిపించు, ఫరో నుంచి విడిపించమని దేవుడు వెళ్ళమని చెప్పినప్పుడు దేవుడు మోషే అడిగాడు, నీ పేరేమిటి అని అడిగాడు. దేవా, నువ్వు నాతో మరి ఎన్నోసార్లు మాట్లాడుతున్నావు, మరి నీ పేరేమిటి? వారందరూ అడుగుతారు ఐగుప్తులో, ఆయన పేరేంటో చెప్పు అని అడుగుతారు. కాబట్టి నీ పేరేమిటి అని అడిగినప్పుడు దేవుడు చెప్పాడు, నేను ఉన్నవాడను అనువాడనని చెప్పాడు. దేవుడు ఉన్నవాడు, దేవుడు అనువాడు. ఎంతకాలం నుంచి ఉంటున్నాడు? ఎంతో కాలం నుంచి ఉంటున్నాడు. ఎంతకాలం ఉంటాడు? ఎంతో కాలం ఉంటాడు. ఆయన రాజ్యము అంతము లేనిది. దానియేలు అంటాడు కదా, చేతి సహాయం లేనటువంటి ఆ రాయి ఆకాశం నుంచి దిగివచ్చి బబులోను సామ్రాజ్యాన్ని, మరి మాదీయ పారసీక సామ్రాజ్యాన్ని, అలాగే గ్రీకు సామ్రాజ్యాన్ని, రోమా సామ్రాజ్యాన్ని, అన్ని సామ్రాజ్యాలను కూడా ప్రభు అయినటువంటి యేసు నామం ఈరోజు 200 చిలుకు మరియు దేశాల్ని ఆక్రమించి ప్రపంచమంతా క్రిస్మస్ జరుపుకుంటుంది, ప్రపంచమంతా దేవుణ్ణి ఆరాధిస్తుంది. ఆయన పుట్టిన దగ్గర నుంచే క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని ప్రారంభించబడింది. ఆయన సున్నతి చేసిన 8వ దినాన, ఆయనకు సున్నతి చేయబడినటువంటి 8వ దినా నుంచి ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి 1, 2 అలా 2024 సంవత్సరాలు గతించిపోయినాయి. ఆయన సున్నతి చేసిన దగ్గర నుంచి వెనక వైపు వెళ్తే మరి ఆయన పుట్టిన 25వ తారీఖు క్రిస్మస్ వచ్చింది. ఆయన చలికాలం పుట్టినట్లుగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో మరి ఆరాధించాలి. ఎప్పుడు ఆరాధిస్తారు? వాన కురియకుండా దేవుడు ఆకాశం మూసివేసినప్పుడు జనులు దేవుని సన్నిధిలోకి రావాలి. అంతేకాదు, మిడతలు భూమి మీద పంటలు పండకుండా దేశాన్ని నాశనం చేసినప్పుడు, మరి మిడతలకు సెలవిచ్చినప్పుడు ప్రభు సన్నిధిలో వచ్చి అంగలారిస్తే, బ్రతిమలాడితే దేవుడు సహాయం చేస్తాడు. అంతేకాదు, నా జనుల మీదకి తెగులు రప్పించినప్పుడు, అర్థం లేనటువంటి కరోనా వైరస్ లాంటి మరి రకరకాల తెగుళ్ళు వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎందుకంటే ఈ స్థలాన్ని నేను కోరుకున్నాను, ఈ స్థలాన్ని నేను పరిశుద్ధపరిచాను. నా భక్తుల ద్వారా, నేను ఎన్నుకున్న నా సేవకుల ద్వారా వారెంతో జీవితాలను త్యాగం చేసి ఈ యొక్క పరిశుద్ధత అనే మరి ఎంతో ఆయుధాన్ని వారు కలిగి జీవించి దేవునికి భయపడి వారు ఎంతో వారి జీవితం అంతా దేవునికి నమ్మకంగా బ్రతికినందుకు దేవుడు భూమి మీద వారి జీవితాలని మరి ఈ విధంగా వారు తరతరాలుగా నిలబడేటట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు నది దాటి స్వాధీనపరచుకున్న పోతున్న దేశము కొండలు లోయలు గల దేశం. ఆ దేశం ఆకాశ వర్ష జలాన్ని త్రాగుతుంది. కాబట్టి మీరు నది దాటి, ఇశ్రాయేలీయులతో దేవుడు చెప్పాడు, మీరు నది దాటి స్వాధీనపరచుకున్న పోతున్న దేశం కొండలు లోయలు గల దేశం. మరి అలాంటి ఆశ్చర్య కార్యాలు దేవుడు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. అలాంటి దేశంలోకి, అలాంటి సంవత్సరంలోకి మీరు ప్రవేశిస్తున్నారు కాబట్టి మీరు రక్షించబడాలి, మీ పిల్లలు రక్షించబడాలి, మీ కుటుంబాలు రక్షించబడాలి, మీరు బంధువులు రక్షించబడాలి, మీ కుటుంబాలు. ఇంత గొప్ప రక్షణ మీరు వృధా చేస్తే ఎలాగూ తప్పించుకోలేరు. కాబట్టి అత్యానందం కావాలంటే దేవుని సన్నిధిలో మరి మిమ్మల్ని చూసి అనేక మంది మారిపోవాలి. మీ యొక్క ప్రక్కన వారు, మీ బంధువులు వారు, మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారు, ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. అంతేకాదు మీ గ్రామం, మీ కలిగిన వారందరూ కూడా రక్షించబడాలంటే మీరు దేవుని కొరకు సాక్షిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 2వ అధ్యాయంలో ఒక భక్తుడు ఉన్నాడు, సుమియోన్ అనే భక్తుడు. ఆ సుమియోనుతో దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, నేను వచ్చే వరకు నువ్వు ఉంటావని పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఆయనకు బయలుపరిచాడు. ఆయన ఎలాంటి వాడంటే 2వ అధ్యాయము చూడండి, అంతకుముందు ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు ఆయన తన చేతులలో ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లా నేను, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. దేవునికి స్తోత్రం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరియా యోసేపు ఆయనను మరి దేవాలయంలోకి సున్నతి చేయడానికి తీసుకుని వస్తూ మరి ఆయనకు ఒక గువ్వ పావురపు పిల్లను బలిగా అర్పించడానికి ధర్మశాస్త్ర మరి పద్ధతి చొప్పున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని దేవాలయంలో ప్రతిష్ఠ చేయడానికి తీసుకుని వచ్చినప్పుడు ఇక్కడ సుమెయోనుకు యేసు ప్రభు వారి రాక కొరకు యెరూషలేములో దేవాలయంలో ఎదురు చూస్తున్నాడు. చూడండి 25వ వచనం. యెరూషలేము నందు సుమెయోను అనే ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునయ్యుండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. దేవునికి స్తోత్రం. నీతిమంతులు మాత్రమే దేవుని కొరకు ఎదురు చూడగలరు. నీతిమంతులు మాత్రమే ఈ లోకంలో నుంచి తప్పించబడి మరి నరకాగ్ని నుంచి తప్పించబడి ప్రభువు రాజ్యంలో యుగ యుగాలు యుగ యుగాలు ఉండడానికి ఇష్టపడతారు. ఇక్కడ సుమెయోను ఆ రాజ్యము కొరకు, పరలోక రాజ్యము కొరకు సుమెయోను అనే భక్తుడు ఎంతో నీతిగా ఉన్నాడు. అంతేకాదు ఇంకా చూడండి, భక్తిపరుడనై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. దేవునికి స్తోత్రం. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని ఆయనకు పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను గనుక ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. ఆత్మవశుడై దేవుని కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవుని నీతి కొరకు, దేవుని యొక్క ఆనందము కొరకు ఆయన ఎప్పుడు వస్తాడు? ఈ లోకాన్ని వెళ్ళి, ఈ లోకం నుండి వెళ్ళి ఆ మహా మహిమగల లోకాన్ని మరి స్వాధీనం మరి ప్రవేశించాలని ఎదురు చూస్తున్న సమయంలో ఆ తల్లిదండ్రులు తీసుకుని వచ్చి ప్రభు అయినటువంటి శిష్యుడైన యేసును ఆయన చేతులలో పెట్టినప్పుడు ఆయన అన్నాడు కదా, నాదా, నాదా, ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఎప్పుడైతే యేసును ఆయనను చూశారో, తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించు, దేవుని స్తోత్రం, దేవుని స్తుతించాడు. ప్రభు అయినటువంటి యేసును చేతుల్లో ఎత్తుకొని దేవుని స్తుతించాడు. దేవుని స్తుతిస్తూ మరి ఆయన అన్నాడు కదా, నాదా అంటే ప్రభువా, ఈ లోకనాథుడా, మరి నాదా, నీ మాట చొప్పున నీ దాసుని సమాధానంతో పోనిచ్చున్నావు. అంటే అంతవరకు కూడా ఆయనకు సమాధానం లేదు. యేసును చూసే వరకు కూడా ఆయనకు సమాధానం లేదు. ఆయన గురించి, యేసు ప్రభు వారి గురించి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అన్యజనులకు మరి ఏమంటున్నాడంటే, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను. ప్రపంచంలో ఆయన అన్యజనులకు అంటే దేవుని ఎరగని వారికి బయలుపరచుటకు ఆయన వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలునకు మహిమగాను. అంతేకాదు, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూస్తున్నాను. సకల ప్రజలకు సిద్ధపరిచినటువంటి రక్షణ. యేసు ప్రభు వారు అందరికీ ప్రభు. ఆయన మరి ఎందరికి ప్రభు అంటే ప్రపంచం అందరికీ ప్రభు. ఆయన అన్యజనులకు ప్రభు, ఆయన ఇశ్రాయేలీలకు మహిమ.
ఇందాక వచ్చిన పిన్న, కూర్చో.
సకల ప్రజలకు సిద్ధపరిచిన రక్షణ కన్నులారా చూస్తున్నా. దేవుని దూత వచ్చి మరి దావీదు గొర్రెల కాపరులతో ఏమని చెప్పిందండి? దేవుని గొర్రెల కాపరులతో ఆ యొక్క పరలోక సైన్య సమూహం వచ్చేసి
పోయిండు, నరసింహరాజు చేస్తా.
భయపడకుము. మరి ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ప్రజలందరికీ, కొంతమందికి?
ప్రజలందరూ.
ఇక్కడ సకల ప్రజలకు, సకల ప్రజల కంటే రకరకాల భాషలు, రకరకాల తెగలు, ఆఫ్రికా వాడు, అమెరికా, రకరకాల తెల్లవారు, నల్లవారు, మనం అన్ని ఖండాల వారు కూడా సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూస్తున్నానని దేవుడు చూస్తున్నాడు.
నా, ఇట్రా. కూర్చో, కూర్చో. వెనక్కి పోకు.
యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత ఆయన ఆ విధంగా చూశాడు. నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, పరిశుద్ధాత్మ చేత మరి
పాములే. ఏడుస్తుండు. నా తీసుకుపోదు, కింద పడతాడు.
దేవాలయంలో ఉన్నవాడు, ఆయన ఎదురు చూశాడు.
ఆగు, ఆగు.
ఇంకొక ఆయన ఉన్నాడు చూడండి, యేసు ప్రభు వారు రాకముందు ఇంకొక భక్తుని చూద్దాం. యేసు ప్రభు వారిని రాకముందు మరొక భక్తుని చూద్దాం. లూకా సువార్త 1వ అధ్యాయం 6వ వచనంలో యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత సుమెయోను అనే భక్తుని చూసాం, నీతిమంతుడు, భక్తిపరుడు. యేసు ప్రభు వారు రాకముందు ఇంకొక భక్తుడు 6వ వచనంలో అక్కడ అబియా తరగతిలో జకరియా, వీరిద్దరు ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున
న్యాయ విధుల చొప్పునను, నిరపరాధులుగా నడుచుకొనుచు,
ఎవరండి? జకరియా ఎలిజబెతులు.
దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
వారు చాలా వృద్ధులైపోయారు. చాలా వృద్ధులు. ఎంత వృద్ధులంటే ఎంతో వృద్ధాప్యం అయిపోయారు. మరి ఎంత వృద్ధాప్యంలోకి వచ్చినా సరే వారు దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, మరి అంతేకాదు ఆ యొక్క న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. వారికి పిల్లలు లేరు, వారి భార్య చూస్తే గొడ్రాలు. అయినా సరే ప్రభువు రాకముందు దేవుడు ఆయనకు ఒక మేలు చేశాడు. ఏం చేశాడంటే, మరి ఆయన యాజకుడు కాబట్టి దేవాలయంలోకి వెళ్ళి యాజక ధర్మం చేస్తున్నప్పుడు సంవత్సరానికి ఒకసారి ఆయన తరగతి చొప్పున చేస్తున్న సమయంలో కుడివైపున దేవుని దూతలు నిలిచి జకరియా భయపడకము అని చెప్పాడు. నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అనేటువంటి ఎలిజబెత్ గర్భవతి కుమారుడు కంటదంటే ఆయనకి నమ్మలేకపోతున్నాడు, ఆశ్చర్యపోతున్నాడు. నేను వృద్ధుడను, నా భార్య వృద్ధురాలు, అయినా సరే దేవుని సన్నిధిలో ఈ విధంగా ధూపం చేస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడికి అసాధ్యమైందా లేదన్న సంగతి ఆయనకి విశ్వాసం లేదు, అంత విశ్వాసం లేదు కాబట్టి ఆశ్చర్యపోయి పడిపోయి, నేను ముసలివాడిని కదా, ఇది ఎలా జరుగును అంటే మరి దేవునికి అసాధ్యమైంది. నేను ఎవరిని అనుకుంటున్నావు? గాబ్రియేలు అన్నాడు కదా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని దూత ప్రత్యక్షమయ్యి ఆయన హృదయంలో మరి ఎంతో మూలుగుతున్నాడు, ఎంతో బాధ ఉన్నది. ఆయన నిజమే సకలమైన ఆ ఆజ్ఞల చొప్పున నడుచుకునేవాడే, మరి దేవుని దృష్టికి నిరపరాధిగా ఉన్నాడు. ఆయన యొక్క మరి దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉన్నాడు. ఆయన మరి దేవుని యొక్క న్యాయ విధులు నడుస్తున్నాడు. అందుకు గాను దేవుడు కనికరించి నీకు ఒక కుమారుని ఇస్తాను, నీకు మహా ఆనందం కలిగిద్ది, అనేక మందికి సంతోషం కలిగిద్ది, నీ ద్వారా నీకే కాదు అందరికీ సంతోషం కలిగిద్ది అని చెప్తే మరి ఆయన అన్నాడు కదా, ఇది నేను ఎలా నమ్మనంటే, అప్పుడు దేవుడు అన్నాడు, నేను దేవుని సన్నిధిలో నిలిచే గాబ్రియేలును నేను చెప్తున్నప్పుడు నువ్వు నమ్మలేదు కాబట్టి మరి అది జరిగే వరకు నీవు మౌనమై ఉంటావని దేవుడు ఆ విధంగా దేవుని దూత మాట్లాడినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం.
అసాధ్యం.
దేవుని వద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడని, తన్ను అడుగువారికి ఫలం దయచేవాడని నమ్మాలి. మరి 2000 సుమారు 30 సంవత్సరాల నుంచి మరి నేను ఎలాంటి జాబు లేదు. దేవుడు వెళ్ళమన్నాడు, ఆ ప్రాంతంలో ఉండమన్నారు, ఉంటున్నాం. అయినా సరే దేవుడు మరి ఆశ్చర్యకరంగా దేవుడు నడిపిస్తున్నాడు. కాబట్టి అది మరి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క మరి జకరియా మరి ఆ విధంగా దేవుని యొక్క దూత నమ్మలేదు కాబట్టి మౌని అయి ఉన్నాడు. మరొక స్త్రీ నమ్మిందంట. గాబ్రియేలు దూతే ఒక మరియా ఇంట్లోకి వచ్చేసి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, మరి నీవు గర్భవతి అవుతావు, కుమారునికి అంటావు అంటే అది ఎలా సాధ్యం? నేను ఒక ఏదో పురుషుణ్ణి నేను ఏం చేసింది, నేను ఆ యొక్క మరి పురుషుణ్ణి నేను ఎరగను కానీ నేను చెప్పినప్పుడు అది ఎలా సాధ్యం అంటే సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అని అవుతావని చెప్పినప్పుడు ఆమె అంది కదా, ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంది. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన మాట ఏ మాట కూడా నిరర్థకం కానేరదని ప్రభుదూత చెప్తే, అయ్యా నేను ప్రభుదాసురాలని, నువ్వు ఎలాగంటే అలాగయ్యా అని తగ్గించుకున్నది కాబట్టి దేవుడు ఆశ్చర్యకార్యం చేశాడు. అందుకు చూడు, నీ బంధువైన ఎలిజబెత్ కూడా ఇది 6వ మాసం గర్భవతి అయింది అని దేవుడు చక్కని సలహాతో దేవుడు ఆశీర్వదించినట్లు చూస్తున్నాం. మరి ప్రభు యొక్క రాకడలో ఎనిమిది రకాల దేవదూతలు పరిచర్యలు చేశారు. ఒకటేమో జకరియాకి, రెండోదేమో మరియాకి, మూడోదేమో యోసేపుకి. యోసేపు కూడా తన భార్యను ఏమనుకున్నాడు, తీసుకెళ్ళి అడవిలో అవమానం భరించలేక అడవిలో వదిలేద్దాం అనుకున్న సమయంలో ప్రభుదూత ఇదిగో మా యోసేపు, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరి మరియను చేర్చుకోవడానికి భయపడకము, పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది, ఆయనే సమస్త పాపాల నుండి ఈ భూమి మీద సమస్త పాపాల నుండి ఆయనే విడిపిస్తాడు, ఆయనకి యేసు అని పేరు పెడతావు, ఇమ్మానుయేలు అని పేరు పెడతావని మూడోసారిగా దేవుని దూత ప్రత్యక్షమయ్యాడు. నాలుగోసారిగా ఎవరికి? గొర్రెల కాపర్లకి. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని. ఐదోసారిగా ఎవరికి? జ్ఞానులకి. మరి ఆరోసారిగా ఎవరికి? యోసేపు. యోసేపుకి ఎందుకు దేవుడు ప్రత్యక్ష దూత ప్రత్యక్ష మరి హేరోదు చంపబోతున్నాడు కుమారుణ్ణి యేసుని, కాబట్టి హేరోదు మరి ఐగుప్తు దేశానికి మరి తీసుకుని పోయమని దేవుడు చెప్పాడు. ఐగుప్తు దేశంలో మోషే సమయంలో 2 సంవత్సరాల పిల్లలందరినీ మరి ఐగుప్తు రాజు హతమార్చాడు, ఫరో హతమార్చాడు. ఎక్కడైతే వధించబడిందో అక్కడ యేసు ప్రభు వారికి ఆశ్రయం కలిగింది. ఎక్కడైతే మరి ఈ యొక్క యూదా దేశంలో 2 సంవత్సరాల పిల్లలందరినీ హతమార్చినట్లుగా చూస్తున్నాం. తర్వాత దేవుడు మరి ఆరోసారి మరి యోసేపుకు ప్రత్యక్షమై యోసేపు చంపాలనుకున్నటువంటి రాజు హేరోదు రాజు మరి చనిపోయాడు వెళ్ళని చెప్పినప్పుడు ఇస్రాయేల్ దేశానికి వచ్చాడు. ఇస్రాయేల్ దేశంలో మళ్ళా తర్వాత మళ్ళా మరి వెళ్ళటానికి భయపడుతున్న సమయంలో ఆర్కిలాయి ప్రభుత్వం చేస్తున్న సమయంలో మళ్ళా నజరేతుకి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. సుమారు యేసు ప్రభు వారి యొక్క రాకడలో ఎనిమిది సార్లు దేవదూతలు పరిచర్యలు చేశారు. మొదటగా మరి ఆ విధంగా కానీ జకరియా విషయంలో ఆయన ఒక పెద్దగా దేవుడు నియమించి యేసు ప్రభు రాకముందు నీతిమంతుడు, సకల న్యాయ విధుల చొప్పున నడుచుకునేవాడు, మరి సకల ఆజ్ఞల చొప్పున నడుచుకునేవాడు, మరి దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి దేవుణ్ణి ఆయన్ని బహుగా హెచ్చించాడు. తర్వాత మరి సుమియోన్ని దేవుడు ఆయన ఆశను తృప్తిపరిచినట్లుగా చూస్తున్నాం. ప్రభు యొక్క సమయంలో, ప్రభు దినాల్లో, ప్రభు చనిపోయిన తర్వాత ఇంకొక భక్తుడు వచ్చాడు. ఆయన నీతిమంతుడు, సజ్జనుడు. ఆయన ఎవరో చెప్పగలరా? ఘనత వహించిన వాడు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేవాడు. ఆయన అరిమతయి అనే యోసేపు. ఈ ముగ్గురిని కూడా బహుబలముగా దేవుని కొరకు నిలబడ్డారు. దేవునికి స్తోత్రం. దేవుని సంఘంలో కూడా ఆ విధంగా నేనున్నాను నేనున్నాను అన్న వాళ్ళని దేవుడు బహుగా హెచ్చిస్తాడు. అది ఎవరైనా సరే దేవుడు సన్నిధిలో, దేవుని సంఘంలో నిలబడినప్పుడు మరి వారిని నేనున్నాను ప్రభువా, నేనున్నాను నేనున్నానన్న యెషయాని నువ్వు నాకు కావాలన్నాడు. కాబట్టి నేనున్నానన్న వాళ్ళే దేవుడు నాకు బహుగా నిలబడతాడు. దేవుని కార్యంలో, దేవుడు మా చిన్నతనంలో మరి అయ్యగారికి అమ్మగారికి విస్తారమైన పరిచర్య చేసేవాడు. మా అమ్మ అనేది, నువ్వు అక్కడే ఉండరా, మా ఇంటికి రామాకరా, నీకు అక్కడ నిన్ను పోలేసారు అనేది. మరి అట్లా అట్లా పరిచర్య చేస్తుంటే ఆ పిల్లలతో ఆడుకుంటూ ఉండే సమయంలో నాకు కలలు వస్తూ ఉండే. కలలు చిన్న 7వ తరగతి నుంచే వచ్చాయి కలలు. ఆ విధంగా కలలు వచ్చి కలలు వచ్చి కలలు వచ్చి దేవుని కలల్లో కూడా రావడం ప్రారంభించి ఇక దేవుడు పోయిన సైడ్ అయిపోయారు. మంచిగా దేవుడు మరి అప్పటి నుంచి కలల ద్వారానే బ్రతుకుతున్నాం మేము. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు ఉన్నాడు. ప్రభు అయినటువంటి దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సజీవుడు. మరి మోషే అడిగాడు, నీ పేరేంటి అన్నాడు. దేవుడు చెప్పాడు, ఉన్నవాడును అనువాడును అన్నాడు. యాకోబు కూడా అన్నాడు, నీ పేరేంటని. అసలు యాకోబు పరిస్థితి ఏంటి? యాకోబు గుడారవాసి, యోసేపు అరణ్యవాసి. మరి యాకోబు మరి అలాంటి గుడారవాసి అంటే ఆయనకి ఏం తెలియదు, అలాంటి అమాయకత్వంలో ఉన్నాడు. తండ్రి దీవెనలు పొందాడు. తండ్రి దీవెనలు ఎలా వచ్చినాయి? తండ్రి గుడ్డోడు కాబట్టి తండ్రి దీవెనలు పొందాడు. తండ్రి దీవెనలు పొందాడు.
తర్వాత మళ్ళీ అరణ్యంలోకి వెళ్ళాడు. అరణ్యంలో తలగడగా రాయిని తలగడగా పెట్టుకుని దైవ దర్శనం చూశాడు. ఆయనకు అర్థం కాని పరిస్థితుల్లో ఆ దైవ దర్శనం ఏమని కనిపిస్తుంది? ఆకాశం నుంచి నిచ్చెన, మరి నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, ఈ చుట్టూ తూర్పు పడమర ఉత్తర దక్షిణ అంతా నేను నీకు ఇచ్చేస్తానంటే అసలు ఉన్న పరిస్థితి ఏమో అడవిలో నివాసం లేకేమో అడవిలో పడుకుంటే, అడవిలో పడుకున్న వాడికి దేవుడు ఏమంటున్నాడు?
యాకోబు.
ఇదంతా నీకు ఇచ్చేస్తానని ఆకాశం అంతా ఆశలు చూపించాడు. ఆకాశం అంతా ఆశలు చూపించాడు. అబ్రహాం కూడా దేవుడు 15వ అధ్యాయాలు అన్నాడు, ఇదిగో అబ్రహామా, నేను నీ కేడము, నేను నిన్ను బహుగా ఆశీర్వదిస్తానంటే అబ్రహాంకి నవ్వు వచ్చింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయనకి అసలు పిల్లలే లేరు, పిల్లలే లేరు. దేవుడు ఏమంటున్నాడు? బహుగా ఆశీర్వదిస్తానంటే మరి దేవుడు మధ్య బహుగా ఎంత ఆశీర్వదిస్తానంటే అప్పుడు అన్నాడు కదా, ఎంత ఇచ్చినానేమి నా దాసుడైన ఎలియాజరే కదా ఈ ఆస్తి అంతటికి వారసుడు. ఆయనకి ఎంతమంది పనివాళ్ళు ఉన్నారంటే 318 మంది పనివారు ఉన్నారు. ఏలోన్ అనే ఒక తోట ఉంది, అందులో ఎష్కోలు, ఆనేరు, అలాగే మమ్రే, వీళ్ళందరూ కూడా ఆయనతో నిబంధన చేసుకుని జీవిస్తున్నారు. అలాంటి ఎలాంటి యుద్ధమైనా సరే జయించగలిగినటువంటి శక్తి ఆయనకున్నది. కానీ ఆయనకు ఒకటి కోదం ఉంది, ఏంటి? పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే అప్పుడు ఏమిచ్చినాగేమి ఇంకా డబ్బులు ఎందుకు ప్రభు అంటే బయటికి రా అని చెప్పి ఆకాశ నక్షత్రాన్ని చూడు, మరి అంతగా నేను చేస్తాను, ఇసుకరేణువును చూడు అంతగా నేను చేస్తాను. మరి అబ్రహాముకి రెండు సంతానాలు ఉన్నాయి. ఏంటా సంతానం? ఇస్కరేణువులు. ఇస్కరేణువులు అంటే ఎవరు? ఇస్కరేణువులు అంటే భూలోక సంతానం. దేవునికి స్తోత్రం. మరి ఆకాశ నక్షత్రాలు అంటే ఎవరు? పరలోక సంతానం. మరి భూలోక సంతానం ఎట్లా వచ్చింది అబ్రహాముకి? అబ్రహాం ఇస్సాకుని కన్నాడు, ఇస్సాకుని యాకోబుని కన్నాడు. యాకోబు 12 మంది, రూబేను, షిమ్యోను, లేవి, ఇంకా యోధా, ఇశ్శాఖారు, జెబూలూను, దాను, నఫ్తాలి, ఆషేరు, యోసేపు, బెన్యామీను, ఈ విధంగా 12 మందిని కన్నాడు. అయితే యూదా నుండి వచ్చినటువంటి సంతానమే ఆకాశ నక్షత్రాల సంతానం. దేవునికి స్తోత్రం. మరి వీళ్ళంతా ఎవరంటే ఇస్కరేలుల సంతానం. మరి ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళెవరు? ఒకసారి అబ్రహాం కూడా ఒక తప్పు చేశాడు. కరువు వస్తే దేవుని ఇట్లాంటి దేవుని ఆలయంలోకి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాల్సిన అబ్రహాము తన స్వనీతి ప్రకారం తప్పించుకుని ఐగుప్తు దేశం వెళ్ళాడు. ఐగుప్తు దేశం వెళ్తే అక్కడ ఒక పని పిల్లని హాగరుని తెచ్చుకున్నాడు. ఆమె ద్వారా 12 మంది రాజులు వచ్చారు. వాళ్ళంతా కూడా భూలోక సంతానం, ఇస్కరేలుల సంతానం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనమంతా అన్యజనులు. మరి ఆకాశ నక్షత్రాలు ఎవరు? యూదాలో నుండి స్తుతిలో నుండి వచ్చారు.
మరి ఏనోషులో నుంచి ప్రార్థన వచ్చింది పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో స్తుతిలో నుంచి ఎవరు వచ్చారంటే యూదా పెరేసును కన్నాడు, పెరేసు ఎస్రోమును కన్నాడు, ఎస్రోము ఆరామును కన్నాడు, ఆరాము అమినాదాబును కన్నాడు, అమినాదాబు నైసోను కన్నాడు, నైసోను షల్మాను కన్నాడు, షల్మాను బోయజును కన్నాడు, రూతునందు బోయజును కన్నాడు. షల్మాను భార్య ఎవరు? రహాబు. యెహోషువ టైంలో వారు ఐగుప్తు ఆ యొక్క యెరికోకి వెళ్ళి ఆ ప్రకారంగా రాహాబు వాళ్ళందరిని చేర్చుకున్నది కాబట్టి షల్మాను ఆమెను చేసుకున్నాడు. షల్మాను ఆమె చేసుకున్నాడు. తర్వాత ఆ షల్మాను ఎవరు పుట్టారు? బోయజు పుట్టాడు. బోయజు మోయాబీయురాలైన రూతు ద్వారా మరి ఎవరు? ఓబేదును కన్నాడు. ఓబేదు యెషయాను కన్నాడు, యెషయా దావీదును కన్నాడు. దావీదు బత్షెబ ద్వారా మరి సొలొమోను, రెహబాము, అబియా, అలాగే ఆ యొక్క వీళ్ళంతా కూడా ఈ విధంగా ప్రభునందు ఒక గొప్ప సీక్రెట్ జాగ్రత్త ఏనండి. అబ్రహాము నుంచి దావీదు వరకు 14 తరాలు, దావీదు నుంచి మరి యూదులు బబులోనుకు కొనుపోబడిన దినం వరకు 14 తరాలు, యూదులు బబులోనుకు కొనుపోబడిన దినం నుంచి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వరకు 14 తరాలు. ఇప్పుడు ఎన్ని తరాలు? అబ్రహాము నుంచి యేసు ప్రభు వరకు 42 తరాలు. అంతకుముందు అబ్రహాము ముందుకెళ్తే 10 తరాలు, 10 జనరేషన్స్ వాళ్ళు సుమారు 600 సంవత్సరాలు బ్రతికారు నోవాహు దాకా. మరి అదొక 10 జనరేషన్స్ వారు 600 సంవత్సరాల్లో బ్రతికారు. అంతకుముందు నోవాహు నుంచి ఆదాము వరకు వాళ్ళు ఒక 10 జనరేషన్స్ వాళ్ళు 1000 సంవత్సరాల్లో బ్రతికారు. ఈ విధంగా ఆది కాండం నుంచి మరి యేసు ప్రభు వారి వరకు 4000 సంవత్సరాలు, మధ్యలో ఒక 400 సంవత్సరాలు ఒక తెల్లని టావు మరి పేపర్ ఉంటుంది, అదొక 400 సంవత్సరాలు. కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పటి నుంచి డిసెంబరు మరి ఈరోజు జనవరి 2025వ సంవత్సరంలో మనమంతా ప్రవేశించాం. దేవునికి స్తోత్రం. ఇవన్నీ మనం చూసామంటే చరిత్ర చెబుతుంది, కడుపులో పుట్టేది చెబుతుంది, చనిపోయిన తర్వాత చెబుతుంది. మరి ఇప్పుడు మనం జీవిస్తున్నాం కాబట్టి నా అంతటోడు లేడు, నాకు తెలిసిన జ్ఞానం లేదు, నాకు అంతా తెలుసు, అంతా వ్యర్థమే అనుకుంటున్నాం. కానీ బైబిల్ ఎప్పుడు కూడా కడుపులో ఉన్నది చెబుతుంది. కడుపులో నుంచి రాకముందు.